तवर रडायला लागलं होतं. कारण काहीच मध्ये होऊन शकत नव्हतं.
Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి మహారాష్ట్ర పీపుల్ గావ్కి సంబంధించినటువంటి ఒక టమోటో క్రాప్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు వర్షం పడుతుంది. సో ఆ వీడియోనే మన ఛానల్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడి ఫార్మర్ అయితే మనకి ఈ వీడియో అనేది షేర్ చేశారు. అండ్ ఇక్కడ కూడా ఈరోజు అయితే ప్రైస్ పెరిగిందండి. నిన్న ఈరోజు కొంచెం 600 వరకు వెళ్ళింది. అండ్ అంతకుముందు అయితే 400 వెళ్తూ ఉన్నింది. అండ్ ఆ తర్వాత 2 డేస్కి 500 అంటే 500 వెళ్ళింది. అండ్ ఈరోజు వచ్చేసి 600 అండి. టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు టాప్ రేట్ అనేది వెళ్తుంది. అండ్ యావరేజ్గా తీసుకుంటే 300 రూపాయల నుంచి 600 రూపాయల వరకు ఇక్కడ మహారాష్ట్ర పీపుల్ గావ్ టమాటో మార్కెట్లో అయితే నడుస్తుందన్నమాట. అండ్ సీడ్సా హైబ్రిడా, సారీ హైబ్రిడా నాటీనా అని అడిగారు. అక్కడ ఎక్కువగా వచ్చేసి హైబ్రిడ్ ఉంటుందండి. ఆ తర్వాత నాటి కూడా ఉంటుంది. అంటే లేదు అనేకైతే లేదండి. అంటే కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అవి పెడతారు. అండ్ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇవి కూడా పెడతారు. అండ్ ఎక్కువ శాతం వచ్చేసి హైబ్రిడ్ ఉంటుంది అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు కూడా స్టాక్ అనేది ఎక్కువగా వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేసి వర్షం పడుతోందండి. రేపు ఎలా వస్తుందో చూడాలి అని ఫార్మర్ అన్న అయితే చెప్పారండి. అండ్ ఈరోజు మహారాష్ట్ర టొమాటో ప్రైస్ వచ్చేసి పీపుల్గా టొమాటో మార్కెట్లో ఇన్ఫర్మేషన్ అండి, 600 రూపీస్ ఈరోజు సూపర్ టాప్. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు ఈవినింగ్ అయితే వర్షం ఈ విధంగా పడింది. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you.